నిన్న కేటీఆర్ కొడంగల్కి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. కొడంగల్లో భారీ బహిరంగ సభ పెట్టిల్లు. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. కౌరవ పాలనపై కురుక్షేత్రం, అరాచకాలు, దుర్మార్గ అలా దుర్యోధన పాలన రేవంతుది, వాటిపై భూపోరాటం అనే యుద్ధం చేస్తున్న రైతులు, ముఖ్యమంత్రి ఆరాటం అంతా అల్లుడు ఆదాని కోసమే. రేవంత్ రెడ్డి దమ్ముంటే రాజీనామా చేసి నిలబడు. బీఆర్ఎస్కు 50,000 మెజార్టీ కన్నా ఒక్క సీటు తగ్గిన రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు సిద్ధమా? అడ్డిమారి గుడ్డి దెబ్బలా నీకు సీఎం కుర్చీ దక్కింది. రైతుల పొలాలలో కాదు నీ భూమిలో కంపెనీలు పెట్టు. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పాలనపై తిట్ల దండకమే. రైతులందరికీ 17,500 బాకీ పడిన సర్కార్, టకీ టకీమని పడతాయన్న రైతు భరోసా డబ్బులేవి? సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం. నారాయణపేట జిల్లా కుస్గిలో రైతుల నిరసన దీక్ష. కొడంగల్ గడ్డపైన బీఆర్ఎస్ నేతలకు అపూర్వమైన స్వాగతం. దారి పొడవునా కేటీఆర్కు హారతి పట్టిన జనం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక లగచర్ల భూబాధితుల రైతులు జ్యోతి ప్రవీణ్ నాయక్ బిడ్డకు భూమిగా నామకరణ చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో పార్టీ నేతలు పట్నం నరేందర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వేముల ప్రశాంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. పోరాటాల పురిటిగడ్డ భూమి లగచర్ల సినతల్లి జ్యోతి బిడ్డకు కేటీఆర్ నామకరణ. భూ పోరాటాల నడుమ పుట్టిన బిడ్డకు భూమి నాయక్గా ఆ పేరు లక్షల చప్పట్ల మధ్య పేరు పెట్టిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ప్రెగ్నెన్సీగా ఉన్న సమయంలో లగచర్ల బాధితులకు సంబంధించి అక్కడ ఇష్యూ జరిగినప్పుడు అక్కడికి వెళ్లే క్రమంలో పూర్తి స్థాయిలో ఆ పోలీసులు అరెస్టు చేసి వాళ్ళందరినీ రిమాండ్కు పంపించిన తరుణంలో కనీసం గర్భిణి అని కూడా చూడకుండా అనేక రకాలుగా కూడా వాళ్ళు సమస్యలు ఎదుర్కొన్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి భూ పోరాటాల సమస్యల మధ్య పుట్టడం వల్ల భూతల్లిగా భూమి నాయక నామకరణ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి చూద్దాం. ఏడాదిగా నవ్వడం అంటేనే మర్చిపోయిన లగచర్ల మురిసింది. తన భూమి కోసం సర్కారుతో, రాజకీయ దళారులతో, పోలీసులతో లడాయి చేస్తున్న జనంలో చాలా రోజుల తర్వాత ఆనందం వెల్లివిరుస్తుంది. వారి నవ్వులలో ఒక గులాబీ రంగు ధైర్యం కనిపించింది. లగచర్ల గిరిజన పోరాటానికి భుజం కలిపినట్టుగానే బాధిత పీడితుల పక్షాన నిలిచి ఎందాకైనా కొట్లాడతామని రైతు దీక్ష ద్వారా బీఆర్ఎస్ భరోసా కల్పించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గడ్డపై బీఆర్ఎస్ తొడగొట్టింది. కొడంగల్ నియోజకవర్గంలో నిలబడి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రణగర్జన చేశారు. ఆయనకు అడుగడుగునా జనం అపూర్వ ఆదరణ, ఘనస్వాగతం లభించాయి. నిరసన దీక్షకు వచ్చిన ఫార్మా బాధితులు, ముందున్న లగచర్ల గిరిజనులు, వేదిక మీద ఉన్న పట్నం వంటి నేతలు అందరూ కాంగ్రెస్ సర్కార్ కర్కశానికి బాధితులే. కేసులు, జైళ్ల మధ్య రోజుల తరబడి నలిగిన వాళ్లే. సర్కార్పై మరలబడ్డ జనం ఇంకా చల్లబడలేదనడానికి మళ్ళీ మరుగు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మరుగుతున్నారనడానికి కుసంగి ఒక సభ సంకేతం, ఒక హెచ్చరిక అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిన్న జరిగిన కుస్కి సంబంధించి అక్కడ దారి పొడవునా కూడా అపూర్వమైన స్వాగతంతో పాటు పూర్తి స్థాయిలో, ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో పూర్తి స్థాయిలో కూడా పులిచెర్ల తండ కానీ, లగచర్ల తండ కానీ, దాంతోపాటు ఇంకో తండ, రకరకాలుగా గ్రామాలకు సంబంధించి అక్కడ భూములను ఫార్మా సిటీ అని, లేకపోతే ఫార్మా కారిడార్ అని, లేకపోతే పేర్లు ఏదైనా చెప్పి అక్కడ భూములను దోసుకునే ప్రయత్నం చేయబోయింది రేవంత్ సర్కార్. దాని మీద పూర్తి స్థాయిలో తిరగబడి పోరాటం చేసి పూర్తి స్థాయిలో జైలు ఏంది అంటే జైల్లోకి కూడా వెళ్ళి అక్కడ పూర్తిగా కూడా దాదాపుగా కొన్ని నెలల పాటు జైలు జీవితం గడిపి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పోరాటాన్ని ఉధృతం చేసి మా భూములు మాకే కావాలి, అక్కడ సర్వేకి వచ్చిన అధికారులకు కానీ పోలీసుల ఏంది పటిష్టమైన బందోబస్తు మధ్య అధికారులు వచ్చినప్పటికీ కూడా మా భూములు మాకే కావాలి, మేము భూములను ఇచ్చేది లేదంటూ ప్రజాభిప్రాయ సేకరణలో లగచర్ల బాధితులు పూర్తి స్థాయిలో గొంతెత్తి రణమెత్తి నినాదిస్తున్న నినాదం ఈ సంవత్సర కాలంగా పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే లగచర్ల రణం చేయడంతో పాటు అక్కడ పూర్తిగా కూడా మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే పోలీసుల నిర్బంధాల మధ్య, కాకీల నిర్బంధాల మధ్య, అక్రమ కేసుల మధ్య, జైలు జీవితాల మధ్య కనీసం గిరిజన బిడ్డలకు సంబంధించి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అక్కడ రాజకీయ వ్యవస్థ కావచ్చు, దళారీ వ్యవస్థ కావచ్చు, మాఫియా కావచ్చు, ఇంకేదైనా రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అక్కడ రకరకాలుగా కూడా ఆ గిరిజన బిడ్డల జీవితాలతోనే ఆడుకునే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. సో ఇలాంటి పరిస్థితులలో అక్కడికి వెళ్ళడంతోనే పూర్తిగా కూడా ఒక భరోసానిచ్చే ప్రయత్నం అయితే జరిగినట్టుగా మనం చూడొచ్చు. ఎందుకంటే అవి పేదల భూములు, పేదలవి కాదు, నీ భూములు ఇవి. కేటీఆర్కు, రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. కొడంగల్ కురుక్షేత్రమైంది. అన్నాదమ్ములు ఆదాని అల్లుడు కోసమే అరాచకాలు. దమ్ముంటే రాజీనామా చేసి పట్నం నరేందర్ రెడ్డిపై పోటీ చేయాలి, అప్పుడు కొడంగల్ ప్రజలే తీర్పు చెప్తారు. 50,000 మెజార్టీకి ఒక్క ఓటు తగ్గదు. ఫార్మా కంపెనీకి సీఎం సొంత భూములు ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చే ఎకరం 20 లక్షలకు మరో 5 లక్షలు కలిపి మేమే ఇస్తాం. బంజారా ఆడబిడ్డల పోరాటంతో న్యాయం గెలిచింది. కొస్గి రైతు మహాధర్నాలో కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న మంజుకు సంబంధించి అంటే కొడంగల్ యువతి ఒక సవాల్ విసిరిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ని అంతు చూస్తాం, మా భూముల జోలికి వస్తే అంతు చూస్తాం. సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడి నుండవు ఉండి మాట్లాడడం కాదు, జనాల వద్దకు వచ్చి భూములను అడగాలి. ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించినాం, ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మాపై అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్నారు, మాకు అండగా ఉంటారని ఓట్లు వేసి గెలిపిస్తే మమ్మల్ని ఊర్ల నుంచి తరిమి కొడుతున్నారు, మా నాన్న మీద కేసు పెట్టినందుకు పారిపోయి అడుక్కు తినాల్సి వచ్చింది అంటూ కూడా కొడంగల్ యువతికి సంబంధించి చెప్పిన అంశం ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే ఒక నియోజకవర్గంలో కనీసం బ్రతకడానికి తన యొక్క సొంత గ్రామం, సొంత ఇంట్లో ఉండడానికి కూడా అక్కడ గిరిజన బిడ్డలు భయపడ్డారు అంటే ఈ ప్రభుత్వం ఎంత కర్కశంగా వ్యవహరించిందో ఆలోచించండి. కనీసం అక్కడ ఉండలేక అడక తిని బతకాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆ యువతి ఆర్తనాదాలు చేస్తూ చెప్పిన మాటలు నిన్న మీరు అందరూ కూడా విన్నారు.
ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా గిరిజన బిడ్డల మీద, గిరిజన ప్రజల మీద జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గిరిజన బిడ్డలకు సంబంధించి, లగచర్ల బాధితులకు సంబంధించి పూర్తి స్థాయిలో జరిగిన ఈ యథార్థమైన సంఘటన యావత్తు తెలంగాణ సమాజం మొత్తం చూసింది. ఎందుకు అంటే కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి సర్కార్ కర్కశంగా వ్యవహరించిన తీరు, అక్కడ అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఏం జరిగింది అనేది తెలంగాణ సమాజం కూడా మొత్తం చూసింది. సో ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, పేదల భూములు ఇయ్యకు, పేదల భూములు కాదు రేవంత్ రెడ్డి, నీ భూములు ఉన్నాయి కదా, పూర్తి స్థాయిలో నీ భూములను ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది, నీ భూములకు సంబంధించి ఇవ్వు అంటూ పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిన పరిస్థితి. రేవంత్ రెడ్డికి నిన్న కొడంగల్ నియోజకవర్గంలో రెండు రకాల సవాళ్ళు వచ్చినాయి. ఒకటి ఏమొచ్చిందంటే పేదలవి కాదు భూములను, నీ భూములు ఇవ్వు అంటూ కూడా మొదటి అంశం. రెండోది ఇంకొకటి ఏంటంటే రాజీనామా చేయి, 50,000కు ఒక్క ఓటు తగ్గినా కూడా పూర్తి స్థాయిలో కూడా దేనికంటే దానికి సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక మూడోది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఇచ్చే ఎకరాకు 20 లక్షల భూమితో పాటు మరో 5 లక్షలు కలిపి మేమే ఇస్తాం. ఆ ఫార్మా కంపెనీ ఏదైతే ఉందో ఆ ఫార్మా కంపెనీకి నీ భూములను ఇవ్వు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే నీ భూములను ఇచ్చే 20 లక్షలు అంటున్నావు కదా, దానికి ఇంకొక 5 లక్షలు కలిపిస్తాం, మొత్తం 25 లక్షలు ఇస్తాం అంటూ కూడా చెప్పారు. అంటే ఇది తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా నిన్న కొడంగల్కు సంబంధించి నియోజకవర్గంలో పూర్తిగా కూడా కుస్గిలో జరిగిన ఈ ఏదైతే నిరసన దీక్షకు సంబంధించి అక్కడికి కేటీఆర్ వెళ్ళడం వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా